zero percent commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాల్లో రోజుకొక అనూహ్య పరిణామం, ఎవరూ ఊహించని ఎత్తులు పై ఎత్తులు జరగడం మామూలు అయిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు Janasena పార్టీ అధినేత janasenani pawan kalyan కూడా అదే రీతిలో వ్యవహరించబోతున్నారా? పదే పదే chandrababu తో భేటీ అయినా కానీ రెండో జాబితా ఎందుకు బయటకు రావడం లేదు? అలానే Pawan Kalyan ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేటువంటి విషయం పైన స్పష్టత ఎందుకు ఇవ్వడం లేదు? దీని వెనక ఏదైనా వ్యూహం ఉందా? ఈ సందేహాలు ప్రతి సామాన్యుడిలోనూ మెదులుతున్నటువంటి పరిస్థితి. అయితే తాజాగా వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే Janasena అధినేత Pawan Kalyan తన ఆలోచనని మార్చుకున్నారు. అలానే తన పరిధిని పెంచుకొని కొత్త రకం వ్యూహాన్ని అనుసరించబోతున్నారనేటువంటి చర్చ Janasena పార్టీలోనే అంతర్గతంగా జరుగుతుంది. గతంలోనే Suman Tv ఈ విషయానికి సంబంధించినటువంటి ఒక విశ్లేషణ చేసింది. మనం ఒక క్లియర్ అంశాన్ని కూడా వెలువరించాం. Pawan Kalyan రెండు నియోజకవర్గాల్లో పోటీ చేయబోతున్నారనేటువంటి మాటను కూడా చెప్పాం. అయితే రెండు అసెంబ్లీ స్థానాలు కాదు, ఒక అసెంబ్లీ స్థానం మరొక పార్లమెంట్ స్థానంలో ఆయన బరిలో దిగబోతున్నారనేటువంటి సంకేతాలు ఉన్నట్టుగా అంతర్గతంగా దానిపైన అధ్యయనాలు కూడా జరుగుతున్నట్టుగా, క్షేత్రస్థాయిలో దానికి సంబంధించినటువంటి పరిశీలనలు జరుగుతున్నట్టుగా కూడా మనం విశ్లేషించాం. ఇప్పుడు మళ్ళీ అటువంటి చర్చ Janasena పార్టీలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే Janasena అధినేత Pawan Kalyan పోటీ చేయబోయేటువంటి స్థానం పైన క్లారిటీ ఇవ్వని వాతావరణం ఇంకా నెలకొని ఉంది అనేటువంటి అభిప్రాయం వెల్లడవుతుంది. ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడుతుంది? ఒకవేళ Pawan Kalyan మనసులో ఎలాంటి వ్యూహం ఉంది? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. గతంలోనే మనం చూసాం Pawan Kalyan కి సంబంధించి సెకండ్ లిస్ట్, ముఖ్యంగా సెకండ్ లిస్ట్ రిలీజ్ చేయడానికి ఎటువంటి వ్యూహాలు అనుసరించబోతున్నారనే దానిపైన మూడు ఉమ్మడి జిల్లాలు లేదా మూడు లోక్సభ స్థానాల పరిధిలోనే రాజకీయం మొత్తం నడుస్తున్నటువంటి పరిధి ఉంది. Pawan Kalyan అంచనా ప్రకారం విశాఖ లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఇవి. వాస్తవానికి విశాఖ లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలు కనుక మనం ఒకసారి పరిశీలించి చూస్తే మొత్తం ఏడు నియోజకవర్గాలు, ప్రతి లోక్సభ స్థానంలో ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. లోక్సభ పరిధిలో ఏడు స్థానాలు. అలానే Visakhapatnam east, Visakhapatnam west, Gajuwaka, Bheemili, Visakhapatnam south, Visakhapatnam north, Srungavarapukota, ఈ ఏడు నియోజకవర్గాలు విశాఖ లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాలు. అలానే పదే పదే Pawan Kalyan చేసినటువంటి వారాహి యాత్రలో కూడా ఈ నియోజకవర్గాల పరిధిలోనే ఎక్కువ పర్యటనలు జరిగిన మాట కూడా వాస్తవం. అందుకనే ఉమ్మడి విశాఖ జిల్లాని ఆయన ప్రత్యేకంగా ఫోకస్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దానిలో ముఖ్యంగా అర్బన్ విశాఖని, విశాఖ లోక్సభ స్థానం పరిధిలోనే ఎక్కువ పర్యటనలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం Janasena పార్టీ ఫస్ట్ లిస్ట్లో ఒక క్లారిటీ ఇచ్చేసింది. రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఫస్ట్ లిస్ట్లో తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థులను కూడా ప్రకటించేసింది. ఒకటి Visakhapatnam east Velagapudi Ramakrishna Babu sitting M L A, ఆయనకే ఇచ్చారు. అలానే విశాఖపట్నం వెస్ట్ గణబాబు, ఆయన సిట్టింగ్, ఆయనకే అవకాశం ఇచ్చారు. ఇక మిగతా నియోజకవర్గాలు నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో గాజువాక, Bheemili, Visakhapatnam south, Visakhapatnam north, Srungavarapukota. వీటిలో కూడా ఇక్కడ నార్త్ సీటు సిట్టింగ్ స్థానం అయితే బీజేపీకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అభిప్రాయాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు లెక్కల ప్రకారం చూస్తే కనుక ఇక్కడ బీజేపీ బరిలో దిగినటువంటి పరిస్థితి. అక్కడి నుంచి విష్ణుకుమార్ రాజు గెలుపొందారు కూడా. ఇక శృంగవరపు కోటకు సంబంధించి ఇది టీడీపీ కోటాలోకి వెళ్ళేటువంటి సీట్ అని క్లారిటీ వచ్చేసింది. ఈ మిగిలిన మూడు సీట్లలోనే Janasena పార్టీ మూడింటికి మూడు తీసుకుంటుందా లేదా రెండింటికి పరిమితం అవుతుందా అనేటువంటి చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ భీమిల్లో గత ఎన్నికల్లో పంచకర్ల సందీప్ పోటీ చేశారు Janasena పార్టీ నుంచి, మంచి ఓటు బ్యాంక్ దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే విశాఖ సౌత్ నుంచి వంశీకృష్ణ యాదవ్ను బరిలో దింపొచ్చు అనేటువంటి చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మరొకసారి గాజువాక పైన ఎక్కువ డిస్కషన్ నడుస్తుంది. Pawan Kalyan మళ్ళీ ఇక్కడి నుంచి బరిలోకి దిగితే ఎలా ఉంటుంది అనేటువంటి ఆలోచన పార్టీలో అంతర్గతంగా నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే రెండు సీట్లలో భీమవరం గురించి ఎక్కువగా అనుకున్నారు అందరూ కూడా, భీమవరంలోనే బరిలో దిగుతారని. కానీ మళ్ళీ ఇప్పుడు గాజువాక చర్చ ఎక్కువగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు గాజువాక చర్చ నడుస్తుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ విశ్లేషించాలి. సామాజిక వర్గం పరంగా కలిసి వచ్చేటువంటి అంశం కాబట్టి గాజువాకలో బరిలో దిగాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి సంకేతాలు ఎక్కువ మంది చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి అసలు ఈ నియోజకవర్గాల పరంగా ఇక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్స్ కానీ అలానే గతంలో వచ్చినటువంటి ఎన్నికల ఫలితాలను కానీ ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. విశాఖ లోక్సభ సీటుకి సంబంధించినటువంటి నియోజకవర్గాలు అలానే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే కనుక విశాఖ లోక్సభ సీటుని ఎక్కువసార్లు ఇక్కడ బీజేపీ కేటగిరీలో గెలుచుకున్నటువంటి సీటుగా మనం దీన్ని చూస్తాము. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీకి కేటాయించినటువంటి సీటు కంభంపాటి హరిబాబు ఇక్కడ నుంచి ఎంపీగా గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. అంతకుముందు రెండు టర్మ్లో కూడా క్లియర్గా కాంగ్రెస్ పార్టీ పురంధేశ్వరి, ఇప్పుడు దగ్గుబాటి పురంధేశ్వరి ఇక్కడ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రెండు వేల తొమ్మిదిలో ఆమె గెలుపొందారు. రెండు వేల నాలుగులో అంతకు ముందర జనార్దన్ రెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అక్కడి నుంచి గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. సో ఇది విశాఖ లోక్సభకు సంబంధించినటువంటి ఈక్వేషన్. అయితే విశాఖలో ఉన్నటువంటి నియోజకవర్గాల పరంగా గాజువాక పరిస్థితి మనం ఒకసారి పరిశీలించి చూస్తే ప్రజారాజ్యం పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే అప్పట్లో గెలుపొందినట్టు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యే గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పోటీ పరంగా కూడా తెలుగుదేశం పార్టీ చాలా, అంటే తెలుగుదేశం పార్టీ దీన్ని పొత్తులో భాగంగా రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో మహాకూటమి ద్వారా పోటీ చేసింది కాబట్టి పొత్తులో భాగంగా సిపిఎంకి కేటాయిస్తే ఆ పార్టీ ఏకంగా నాలుగో స్థానంలో నిలిచినటువంటి పరిస్థితి అప్పుడు ఉంది. సో సెకండ్ పొజిషన్లో తిప్పల గురుమూర్తి రెడ్డి ఇక్కడ థర్డ్ పొజిషన్లో ఉంటే సెకండ్ పొజిషన్లో తిప్పల నాగిరెడ్డి ఉన్నారు. ప్రస్తుతం ఈయనే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో Pawan Kalyan ఓడించి. సో ఇక్కడ లెక్కల ప్రకారం మనం చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ కూడా ఈ నియోజకవర్గంలో మూడో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూస్తే కనుక తిప్పల నాగిరెడ్డి వైసీపీ నుంచి గెలుపొందితే Janasena పార్టీ నుంచి Pawan Kalyan సెకండ్ పొజిషన్లో నిలబడినటువంటి పరిస్థితి ఉంది. సో అంతకుముందర సిట్టింగ్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పల్లా శ్రీనివాసరావు పూర్తిగా మూడో స్థానానికి పడిపోయారు. ఈ నేపథ్యంలో మరొకసారి విశాఖ లోక్సభ స్థానం పరిధిలో పోటీ చేస్తే విశాఖ లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలు అన్నిటిపైన Pawan Kalyan ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే గోదావరి జిల్లాల్లో ఇప్పటికే సామాజిక వర్గ పరంగా ఉన్నటువంటి బలం కలిసి వస్తుందనేటువంటి అంచనాతో మరోసారి తెరపైకి గాజువాక అంశాన్ని తీసుకొచ్చారు. అయితే ప్రస్తుతం Pawan Kalyan మనసులో ఉన్నటువంటి అంచనాల ప్రకారం చూస్తే గాజువాక కంటే కూడా ఇక్కడ అనకాపల్లి నియోజకవర్గం, అనకాపల్లి లోక్సభ స్థానానికి సంబంధించి కూడా ఒక స్పష్టత ఉంది. అనకాపల్లి లోక్సభ స్థానంలో ఇప్పటికే రెండు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసేసినటువంటి పరిస్థితి ఉంది. క్యాండిడేట్లు కూడా అనౌన్స్ చేసింది రెండు నియోజకవర్గాల్లో. అలానే Janasena పార్టీ కూడా ఒక నియోజకవర్గంలో అభ్యర్థిని అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. అనకాపల్లిలో కొణతాల రామకృష్ణ Janasena నుంచి బరిలో దిగుతారు. అలానే పాయకరావుపేట నుంచి అనిత క్లియర్ అయిపోయింది. నర్సీపట్నం నుంచి మళ్ళీ అయ్యన్న పాత్రుడు బరిలో దిగి, ఈ మూడు కూడా క్లియర్ అయిపోయినటువంటి నియోజకవర్గం. ఇక పెందుర్తి, యలమంచిలి Janasena పార్టీ అడుగుతున్నటువంటి నియోజకవర్గాలుగా ప్రచారం జరుగుతుంది. ఈ రెండు నియోజకవర్గాల్లో ఆల్రెడీ అభ్యర్థులు కూడా ఉన్నారనేటువంటి ఇది ఉన్న నేపథ్యంలో అనకాపల్లి ఆల్రెడీ అనకాపల్లిలో కొణతాల రామకృష్ణ అనౌన్స్ చేశారు కాబట్టి ఇక్కడి నుంచి నాగబాబు బరిలోకి దిగుతారు ఎంపీగా అనేటువంటి ప్రచారం ఎక్కువగా జరుగుతుంది. సో అందుకని అనకాపల్లిని మినహాయించి, అనకాపల్లి లోక్సభ స్థానాన్ని మినహాయించి విశాఖ లేదా కాకినాడ స్థానం పరిధిలోనే పోటీ చేయాలనేటువంటి ఆలోచనతో Pawan Kalyan ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకనే మళ్ళీ గాజువాక ప్రస్తావన వచ్చింది. భీమవరం విషయంలో ఇప్పటికే కొంత క్లారిటీ వచ్చేసినట్టుగా పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. ఒకవేళ కాకినాడ నుంచి బరిలో దిగితే Pawan Kalyan కలిసి వచ్చేటువంటి అంశాలు ఏంటి, అవి కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది కాకినాడ లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఒక క్లియర్ కట్ పిక్చర్ వచ్చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ నాలుగు నియోజకవర్గాలకి రెండు పార్టీలు అభ్యర్థుల్ని అనౌన్స్ చేసినాయి. ఫస్ట్ లిస్ట్లోనే ఈ అనౌన్స్మెంట్ అనేది జరిగిపోయింది. నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని టీడీపీ క్లియర్గా తుని నుంచి యనమల దివ్యని ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించింది. జగ్గంపేట నుంచి జ్యోతుల నెహ్రూని అభ్యర్థిగా ప్రకటించింది. పెద్దాపురం నుంచి నిమ్మకాయల చినరాజప్పని, ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే అక్కడ. ఇలా ముగ్గురికి కూడా టికెట్లు టీడీపీ అనౌన్స్ చేసింది. వీళ్ళు అఫీషియల్ అభ్యర్థులు. ఇక కాకినాడ రూరల్ స్థానానికి సంబంధించినటువంటి చర్చ ఉంది. కాకినాడ రూరల్ స్థానానికి సంబంధించి కూడా అధికారికంగా Janasena పార్టీ పంతం నానాజీకి ఈ టికెట్ అనౌన్స్ చేసింది. అంటే మొత్తం ఏడు స్థానాల్లో నాలుగు స్థానాలకి అభ్యర్థుల్ని అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. మూడు స్థానాలు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. మూడు స్థానాల్లో ప్రత్తిపాడు, కాకినాడ అర్బన్ విషయంలో తెలుగుదేశం పార్టీనే ఎక్కువ ఈ అడ్వాంటేజ్ తీసుకునేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రెండు నియోజకవర్గాలు ప్రత్తిపాడు, సాధారణంగా ప్రత్తిపాడు కూడా కొంత కాపులకి పట్టున్నటువంటి నియోజకవర్గం, గతంలో ముద్రగడ పద్మనాభం రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గం అది. ఈ నేపథ్యంలో ఇక్కడ పిఠాపురం పైన ఎక్కువ చర్చ నడుస్తుంది. పిఠాపురం బరిలో ఉదయ్ శ్రీనివాస్కి టికెట్ ఇస్తారని ప్రచారం జరిగింది, లేదా Pawan Kalyan బరిలో దిగుతారు. ఒకవేళ Pawan Kalyan బరిలో దిగితే గత చరిత్రను బట్టి చూస్తే పిఠాపురం కాన్స్టిట్యున్సీని కూడా రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో ప్రజారాజ్యం పార్టీ గెలుచుకున్నటువంటి కాన్స్టిట్యున్సీ. అలానే ఓవరాల్గా కాకినాడ లోక్సభ స్థానం పరిధిలో కూడా ఎక్కువ ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉన్న నియోజకవర్గంగా Janasena పార్టీ నాయకులు అంచనా వేస్తున్నారు. ఒకసారి రెండు వేల తొమ్మిది లెక్కలను కూడా మనం ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కాకినాడలో ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, కాకినాడ లోక్సభ స్థానం హిస్టరీ ఏంటో కూడా ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది రెండు వేల పద్నాలుగులో తోట నరసింహం గెలుపొందారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎంపీగా. తర్వాత వంగ గీత రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా ప్రజారాజ్యం పార్టీ నుంచి గెలుపొందినటువంటి అభ్యర్థి. అందుకని ఈసారి ఆమెనే వైఎస్ఆర్సీపీ పిఠాపురం బరిలో నిలపాలనేటువంటి ఆలోచన చేస్తుంది. అయితే ఒకసారి రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ సందర్భంలో పిఠాపురం లోక్సభ స్థానం పరిధిలో, కాకినాడ లోక్సభ స్థానం పరిధిలో ఫలితాలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది రెండు వేల తొమ్మిదిలో వచ్చినటువంటి ఫలితాలు. ఇక్కడ నుంచి పల్లంరాజు గెలుపొందారు. తర్వాత ఆయన కేంద్ర మంత్రిగా అయినటువంటి నాయకుడు. ఇక్కడ చలమలశెట్టి సునీల్ కాకినాడ ఎంపీ అభ్యర్థిగా ప్రజారాజ్యం పార్టీ నుంచి బరిలో దిగారు. సెకండ్ పొజిషన్లో ఉన్నారు. అంటే రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల ఓట్లు దక్కించుకున్నారు. ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే ఇదే చలమలశెట్టి సునీల్ రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ నుంచి బరిలో దిగారు. మళ్ళీ ఓటమి పాలైనటువంటి పరిస్థితి. మెజారిటీ చాలా తక్కువ మెజారిటీ, మూడు వేల ఓట్ల తేడాతో తోట నరసింహం బయటపడినటువంటి పరిస్థితి. సో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఏం జరిగిందో చూద్దాం. రెండు వేల పంతొమ్మిది ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మూడు పార్టీలు కలిసి బరిలో దిగినాయి, తెలుగుదేశం, Janasena, బీజేపీ. రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా పోటీ చేసిన నేపథ్యంలో రిజల్ట్ ఎలా వచ్చిందో చూద్దాం. వంగ గీత పోటీ చేసింది, ఆమె గెలుపొందింది ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో. చలమలశెట్టి సునీల్ వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చి ఓటమి పాలయ్యారు పాతిక వేల తేడాతో. మళ్ళీ ఇప్పుడు బరిలో దిగబోతుంది. ఇక్కడ జ్యోతుల వెంకటేశ్వర Janasena పార్టీ నుంచి లక్షా ముప్పై మూడు వేల ముప్పై రెండు వేల ఓట్లు చీల్చినటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ కూడా ఇక్కడ బరిలో దిగింది కానీ తొమ్మిది వేల చిల్లర ఓట్లు మాత్రమే వచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇదే చలమలశెట్టి సునీల్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కాకినాడ లోక్సభ స్థానానికి బరిలో నిలవబోతున్నారు రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థిగా. సో పిఠాపురం ఈక్వేషన్ కనుక మనం ఒకసారి చూస్తే, పిఠాపురంలో ఉన్నటువంటి హిస్టరీని, ట్రాక్ రికార్డ్ని చూస్తే కనుక పిఠాపురం అభ్యర్థిగా Pawan Kalyan నిలబడితే ఖచ్చితంగా ఈ రాష్ట్రం అంటే మొత్తం ఈ లోక్సభ స్థానం పరిధిలో ఎఫెక్ట్ చూపించేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. కానీ ఆ ఈక్వేషన్ చూస్తే రెండు వేల నాలుగులో బీజేపీ అంటే కూటమిలో భాగంగా తెలుగుదేశం Janasena తెలుగుదేశం బీజేపీ కూటమిలో భాగంగా బీజేపీకి ఇచ్చినటువంటి సీట్ ఇది. పెండెం దొరబాబు గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ గెలుచుకుంది, వంగా గీత గెలిచారు. ఇండిపెండెంట్గా ఎస్వీఎస్ఎన్ వర్మ రెండు వేల పద్నాలుగు అంటే ఆయన టికెట్ నిరాకరించి వేరే వాళ్ళకి ఇవ్వడంతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని మూడో స్థానంలోకి నెట్టేసి ఆయన గెలుపొందినటువంటి పరిస్థితి. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇదే పెండెం దొరబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరి గెలిచినటువంటి స్థానం ఇది. సో ఈ లెక్కలన్నీ చూసుకునేటువంటి క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో Janasena పార్టీ విడిగా పోటీ చేసింది కాబట్టి ఇక్కడ నుంచి శేషుకుమారి ఇరవై ఎనిమిది వేల ఓట్లు దక్కించుకున్నారు. పదిహేను శాతం ఓటు బ్యాంక్ ఉంది. సామాజిక వర్గ పరంగా కలిసి వచ్చేటువంటి అంశాలు ప్లస్ లోక్సభ స్థానం పరిధిలో కూడా Pawan Kalyan కనుక ఇక్కడ నుంచి బరిలోకి దిగితే కాకినాడ పార్లమెంట్ స్థానాన్ని కూడా గెలవచ్చు అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే కాకినాడ పార్లమెంటు మూడు పార్లమెంట్ స్థానాలు Janasena పార్టీ తీసుకోబోతుంది కాబట్టి అందులో మొదటిది ఒకటి అనకాపల్లి అయితే రెండవది కాకినాడ అవుతుంది అనేటువంటి మాట చాలా క్లియర్గా Janasena పార్టీ శ్రేణులు చెప్తున్నాయి, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒప్పుకుంటున్నారు. కాకినాడ, మూడోది మచిలీపట్నం. కాబట్టి మచిలీపట్నంకి ఆల్రెడీ బాలశౌరి అక్కడ ఎంపీగా, సిట్టింగ్ ఎంపీగా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి అవకాశం ఇస్తారు. ఈ రెండు సీట్లకు సంబంధించి మాత్రం ఎవరు అభ్యర్థులు అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఇక్కడ అనకాపల్లిని నాగబాబు అనుకుంటే కనుక ఇప్పుడు తాజాగా వేస్తున్నటువంటి అంచనాల ప్రకారం చూస్తే ఇక్కడ నుంచి కాకినాడ లోక్సభ స్థానం నుంచి ఉదయ్ శ్రీనివాస్ని బరిలో దింపాలా లేదా పవన్ కళ్యాణే బరిలో దిగాలా అనేటువంటి చర్చ నడుస్తుంది. Pawan Kalyan కనుక లోక్సభ స్థానం పరిధిలో పోటీలో దిగితే అసెంబ్లీకి దూరం అవుతారు అనేటువంటి ఆలోచన ఉంది కాబట్టి శ్రేణులు నిర్వీర్యం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఆలోచనతో పిఠాపురం నుంచి, అలానే పిఠాపురం ఎమ్మెల్యేగా, కాకినాడ నుంచి ఆయన ఎంపీగా రెండు స్థానాల్లో కూడా పవన్ కళ్యాణే పోటీ చేయాలనేటువంటి వాదన బలపడుతుందనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. Kakinada M P plus Pithapuram M L A, ఈ రెండు స్థానాలకి పవన్ కళ్యాణే బరిలో దిగుతారనేటువంటి చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే బీజేపీతో పొత్తు పైన ఒక స్పష్టత వచ్చిన తర్వాత Pawan Kalyan తన వ్యూహాన్ని ప్రకటించబోతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని ఓడించడానికి అధికార వైసీపీ ఆల్రెడీ ఒక ప్లాన్ రెడీ చేసి పెట్టుకుంది. ప్లాన్ ఏ, ప్లాన్ బి రెండు కూడా రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే భీమవరంలో పోటీ చేస్తే గతంలో ఎవరి చేతులు అయితే ఓటమి పాలయ్యారో మళ్ళీ ఆయన్నే బరిలోకి దింపాలా లేదా అభ్యర్థిని మార్చాలనేటువంటి చర్చ వైసీపీలో విస్తృతంగా జరుగుతుంది. కాకినాడలో పిఠాపురం నుంచి కనుక పోటీ చేస్తే వంగా గీతను బరిలో దింపాలని ముందనుకున్నారు. కానీ దీనికి కౌంటర్గా ముద్రగడ పద్మనాభం ఫ్యామిలీ కనుక వైసీపీలో చేరితే వారి కుటుంబం నుంచి కానీ లేదా నేరుగా ముద్రగడ పద్మనాభాన్ని బరిలో దింపాలనేటువంటి ఆలోచన వైసీపీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే తన వ్యూహాన్ని బయటికి రానివ్వకుండా Pawan Kalyan రెండు విధాల చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి, chandrababu నాయుడుతో భేటీలు జరుపుతున్నటువంటి పరిస్థితి, రెండు స్థానాల్లో పోటీ చేస్తే వచ్చేటువంటి పర్యవసానాలపైన చర్చ జరుపుతున్నటువంటి పరిస్థితి. బీజేపీ కనుక కూటమిలోకి వస్తే బీజేపీ ఆమోదంతో లోక్సభకి కూడా Pawan Kalyan బరిలో దిగడం దాదాపు ఖరారు అయిపోయినట్టే భావించాలి. ఒకవేళ Pawan Kalyan లోక్సభ బరిలో గెలుపొందితే ఆయన రాష్ట్ర రాజకీయాలకి చేదోడు వాదోడుగా ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర రాజకీయాల కంటే కూడా కేంద్ర రాజకీయాలపైన ఎక్కువ ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. బీజేపీ కేంద్ర మంత్రివర్గంలో కూడా పవన్ కళ్యాణ్కి చోటు కల్పించేటువంటి అవకాశం ఉంటుంది. అలానే Janasena, తెలుగుదేశం, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి కూటమిలో ఉన్నటువంటి బలమైన నాయకులతో రాష్ట్ర రాజకీయాలను కూడా నియంత్రించడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ బీజేపీ కూటమిలోకి రావడం ఖరారైతే బీజేపీ పెద్దల ఆశీస్సులతో Pawan Kalyan లోక్సభ స్థానానికి, లోక్సభ బరిలో దిగడానికి అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. రాష్ట్ర రాజకీయాలకు దూరం జరిగినట్టు కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి కాపలాదారుగా ఉంటూ కేంద్రం నుంచి రావాల్సినటువంటి సహకారాన్ని అందించే విధంగా, కేంద్ర ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి సహకారాన్ని పొందే విధంగా Pawan Kalyan రెండింటి మధ్య ఒక అనుసంధానకర్తగా వ్యవహరించబోతారు అనేటువంటి మాటను ఆయన సన్నిహితులు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ వ్యూహాలు ఏ విధంగా ఉండబోతాయి అనేది ఒకటి రెండు రోజుల్లో తేలేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.